రావణుడు ఒక రాజుకు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి కనుకనే రావణుణ్ణి శ్రీలంకలో ఇప్పటికీ పూజిస్తున్నారు. మహాశివభక్తుడు రావణుడు. ఎంత గొప్ప మేధావి అయినా ధర్మాన్ని పాటించకపోతే అన్నీ వ్యర్థమే అని చెప్పడానికి రావణుడు ఒక ఉదాహరణ. రావణాసురుడికి దశకంఠుడు, దశముఖుడు, దశగ్రీవుడు అనే ఇతర పేర్లు కూడా ఉన్నాయి. అయితే ఈ దశకంఠుడికి రావణాసురుడు అనే పేరు ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు తెలుసుకుందాం. బంగారు స్తంభాలతో, వైడూర్యాలతో చేసిన తోరణాలతో, మణులతో చేసిన మెట్లతో, మనస్సుతో సమానమైన వేగంతో ప్రయాణించేది పుష్పక విమానం. కోరిన చోటికి తక్షణం తీసుకువెళుతుంది. దాని మీద ఎక్కి కైలాసం నుంచి విజయ గర్వంతో రావణాసురుడు బయలుదేరాడు. కాని పుష్పక విమానం దారిలో ఒకచోట ఎటూ కదలక నిలిచిపోయింది. కుబేరునికి తప్ప ఇది ఇతరులకు పనికిరాదేమో అని మారీచుడు అనుమానాన్ని వ్యక్తం చేశాడు. ఇంతలో చూడటానికి భయంకరంగా ఉన్న ఒక వ్యక్తి అక్కడికి వచ్చి రావణుడి పక్కన నిలబడ్డాడు. పొట్టిగా బట్టతలతో బలిష్టంగా ఉన్న అతడు శివుడి అనుచరుడైన నంది. రావణుడితో భయం లేకుండా చెప్పాడు నంది, దశగ్రీవ, శంకరుడు ఆడుకునే ఈ కొండ దేవ, గంధర్వ, యక్ష, రాక్షసులు చేరలేనిది. శంకరుడు ఇప్పుడు అక్కడ క్రీడిస్తున్నాడు కనుక నువ్వు పక్కకి మరలిపో అన్నాడు. రావణుడు కోపంగా విమానం దిగి ఎవరా శంకరుడు అంటూ కొండ దగ్గరకు వచ్చాడు. కోతి మొహంతో వికారంగా కనిపిస్తున్న నందిని చూసి రావణుడు వెటకారంగా నవ్వి అతని తలని పట్టి ఆడించాడు. నందికి కోపం వచ్చి వెంటనే శాపం పెట్టాడు. ఓరీ, నా వానర రూపాన్ని చూసి హేళనగా నవ్విన ఫలితంగా నా అంశతో పుట్టిన మహాబలిష్ఠులైన వానరాకారులు నీ కులాన్ని నాశనం చేయుదురుగాక. నువ్వు నీ పుత్ర మిత్ర మంత్రి సముదాయంతో ఆ వానరుల ధాటికి దగ్ధమవుదాకా. నందీశ్వరుడి మాటను లెక్క చేయని రావణుడు, ఓ వృషభరాజా, నా వాహనం ఆగడానికి శంకరుడు ఈ కొండ మీద విహరించడం కారణం అయితే అతనికి గల ప్రభావం ఏమిటి? ఈ కొండని పాదుతో సహా పెళ్లగిస్తాను చూడు అన్నాడు. రావణుడు తన భుజాల మీదకు ఎత్తుకుని ఆ కొండను అటూ ఇటూ ఆడించాడు. కొండపై ఉన్న ప్రమదగణాలు భయంతో వణికిపోయాయి. పార్వతి కూడా భయంతో శంకరుణ్ణి కౌగిలించుకుంది. వెంటనే శంకరుడు తన బొటనవేలుతో కొండని కిందకి అదిమిపెట్టాడు. కొండ కింద ఉన్న తన భుజాలను వెనక్కి తీసుకోలేని రావణుడు ముల్లోకాలు ప్రతిధ్వనించేలా అరిచాడు. వెంటనే అతని మంత్రులు సలహా ఇచ్చారు. రాజా, శంకరుడు దయగలవాడు. భక్తితో ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తే ఈ బాధ తొలగుతుంది, వేరే దారి లేదు అని అన్నారు.
దశకంఠుడు నిండు మనస్సుతో భక్తిగా శంకరుణ్ణి స్తుతించాడు. దానికి మెచ్చిన శంకరుడు దశగ్రీవుడి దగ్గరకు వచ్చి అతని భుజాలు కొండ కింద నుంచి వచ్చేలా అనుగ్రహించాడు. దశగ్రీవా, నీ స్తుతికి నేను సంతోషిస్తున్నాను. ఇప్పుడు నువ్వు భయంకరంగా అరచిన ధ్వని రావము వల్ల ఇక మీదట నువ్వు రావణుడు అనే పేరుతో ప్రసిద్ధి అవుతావు. నా అనుజ్ఞ ప్రకారం నీకు ఇష్టమైన చోటికి వెళ్ళు అని పలికాడు శంకరుడు. వెంటనే రావణుడు శంకరునికి భక్తిగా నమస్కరించి చెప్పాడు, ఓ మహాదేవా, దేవదానవుల వల్ల చావు రాకుండా నేను ఓ వరాన్ని మా తాత బ్రహ్మదేవుడి వల్ల పొందాను. మానవులు అల్పజీవులు కాబట్టి వారి నుంచి నాకు భయం లేదు. నిజంగా నువ్వు నా స్తుతికి తృప్తి చెందితే నాకో శస్త్రాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను అని అన్నాడు. వెంటనే శంకరుడు ఓ దివ్య తేజస్సు గల ఖడ్గాన్ని రావణునికి ఇచ్చి చెప్పాడు, రావణా, దీని పేరు చంద్రహాసం. నన్ను గౌరవించినట్లుగా ప్రతిరోజు దీన్ని నువ్వు ఆరాధిస్తుండాలి. నువ్వు దీన్ని చిన్న చూపు చూస్తే మాత్రం ఇది వెంటనే నా దగ్గరికి తిరిగి వచ్చేస్తుంది అని పలికాడు శంకరుడు. ఈ విధంగా దశగ్రీవుడు శంకరుని వల్ల రావణుడు అనే కొత్త పేరుని, దివ్యాయుధాన్ని పొంది లంకకు తిరిగి వచ్చాడు. తర్వాత రావణుడు చాలామంది రాజులను జయించాడు.
సో ఈ విషయాలన్నీ మీకు నచ్చాయా? నచ్చితే ఒక లైక్ కొట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి.